Hello friends, welcome back to my channel. అందరూ నిన్న వ్లాగ్ పోస్ట్ చేయకపోయేసరికి పర్సనల్గా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో మన పాత వీడియోస్ కింద చాలామంది కామెంట్ చేస్తూనే ఉన్నారు. Thank you, thank you so much అండి. నా అసలు ఓపిక అయితే ఉండనే ఉండట్లేదు. నాకు రీసెంట్గా వస్తున్న కామెంట్స్ ఏంటక్క వెయిట్ గెయిన్ అవుతున్నారు అని చెప్పేసి, పీసీఓడి ఎక్కువైపోయింది, దానివల్ల నేను హెవీగా వెయిట్ గెయిన్ అయితే అయిపోతున్నాను. ప్రతి ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లమే అది, నేను ఫేస్ చేస్తున్నాను. తగ్గిద్ది, కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల మళ్ళీ అది రిపీట్ అయింది. ఇంకా ఇప్పటి నుంచి వెళ్ళి రెగ్యులర్గా మెడిసిన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అయితే చెప్పారనమాట. ఇంకా ఎక్సర్సైజ్ అనేవి స్టార్ట్ చేయలేదు. ఫుడ్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాను, plus time to time medicine వేసుకుంటున్నాను. అసలు మీరు నమ్ముతారో లేదో ఎంత నీరసంగా ఉంటుందంటే మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది ఎంత అలిపిరి వస్తుందో, I mean ఆయాసం వస్తుందో మీకు అర్థమైపోయి ఉంటుంది. నిజంగా ఏమోలేండి, ఏం చెప్పలేను. ఇంకా ఈరోజైతే నా lazy lazy morning to evening routine vlog అనేది మీతో షేర్ చేసుకుంటాను. యాజ్ it ఈజ్గా పొద్దున్నుంచి ఏం జరిగింది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను, ఓపెన్గా అండ్ హ్యాపీగా రెండు అనమాట. పొద్దున్నే లేచి ప్రిన్సమ్మని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. ఒంటిపూట బళ్ళు కదండి, అసలు ఎంత పెందలకాడ లేవాల్సి వస్తుందో. నిజంగా ఆ టైంకి లెగవడం అనేది చాలా ఏమంటున్నారు, చాలా ఇదిగా ఉంది, అంటే బద్ధకంగా ఉంది, అసలు లెగవలేకపోతున్నాను అనమాట. ఇంకోటి కాళ్ళు నొప్పులు, అసలు మేకులతో గుచ్చినట్టుగా అంత నొప్పి అనమాట, విపరీతమైన కాళ్ళు నొప్పులు, అరికాళ్ళు అయితే మంటలతోని కాళ్ళు లాగడంతో చాలా నైట్ అంతా నాగి కాళ్ళు నొక్కుతానే ఉంటున్నారనమాట. ఈ 1 వీక్ నుంచి వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను ఈ 1 వీక్గా అయితే. మీకు వ్లాగ్స్లో కనిపించినంత హ్యాపీగా నా నైట్ పడుకునే టైంకి అయితే నేను ఉండనే ఉండను అనమాట. ఖచ్చితంగా సఫర్ అవుతూనే <laughs> ఉంటాను. అదంతా మీ ముందు దాకా తీసుకురావట్లేదు. నిన్న అసలు ఇంకా అసలు ఓపిక అంటే అసలు లేనే లేదనమాట. అందుకనే ఇంకా మీ ముందుకు రాలేకపోయాను అంతే. ఇది చాలామంది ప్రెగ్నెంటా, ఎందుకు వెయిట్ గెయిన్ అవుతున్నారు, కొంచెం వెయిట్ చూసుకోండి, తగ్గండి, డైట్ ప్లాన్ చేసుకోండి, ఇలాంటి చెప్పే వాళ్ళ కోసం చెప్తున్నాను. అది నాకు ఎంత తొందరగా ఒళ్ళు వచ్చేసిందో అంతే తొందరగా తగ్గిపోయిద్ది. మీరు ప్రీవియస్గా నాది ఒక 2 ఇయర్స్ బ్యాక్ చూడండి, ఇలాగే ఉన్నాను, ఇంతకన్నా లావు ఉన్నాను. ఎలా తగ్గాను అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మళ్ళీ ఇప్పుడు వెయిట్ పుట్టానవుతున్నాను కానీ తగ్గుతాను నేను, నాకైతే ఆ హోప్ అయితే ఉందన్నమాట. ఇంకా నా వ్లాగ్ విషయానికి వస్తే ప్రిన్స్ అమ్మకి చక్కగా ఆయిల్ పెట్టేసి జడేసి పంపించాను. 2 జడలు వేయాలి, ఒకటి రిబ్బన్ దొరికింది, ఇంకోటి దొరకట్లేదు అసలు. ఇంకా కొత్తవన్నా తీసుకుందాం అంటే ఇంకో 4 రోజులు అయితే స్కూల్ అయిపోయిద్ది. ఈ 15th నుంచి తనకి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. సో ఇంకా స్కూల్ కూడా అయిపోవస్తుంది కదా, ఇంకేం లే అని చెప్పేసి ఒక జడ అయితే వేసి పంపించేస్తున్నాను. ఇంకా ఆయిల్ దువ్వెనలు అన్నీ దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి ఇంకా లక్కోడికి కూడా చక్కగా నూనె పెట్టేసి 2 పిలకలు అయితే వేసేసాను. చక్కగా వేయించుకుంటుందండి జల్లు. గత 3 డేస్గా జల్లు వేస్తూ వస్తున్నాను. వెనకాల జుట్టే కొంచెం అందట్లేదు, సో వెనకాల 3 జుట్లు వేయకూడదంట. వెనకాల వాటికి కూడా ఒక రబ్బర్ పెట్టాను, కానీ తెలిసిన వాళ్ళు అలా 3 పిలకలు వేయొద్దు అని చెప్పేసి అన్నారు. ఇంకా అంటే <laughs> పెద్దగా అయిన తర్వాత సౌతులు వస్తారంట, అది నిజమో కాదో తెలీదు, సామెత ఏదో చెప్పారా ఆంటీ. సో అందుకే ఇంకా పిలకైతే వేయలేదు, మామూలుగా దువ్వేసాను, 2 పిలకలు అయితే వేసేసాను. బ్రష్ చేసి కాస్త మొహం కడుక్కొని మంచిగా జుట్టు అంతా దువ్వుకొని పైకి పెట్టేసుకొని ఇదిగోండి వంటగదిలోకి అయితే వచ్చేసి కౌంటర్ టాప్ మీద ఉన్న అంట్లన్నీ సర్దేస్తూ ఉన్నాను. అంట్లు తోమిన అంట్లు కూడా టబ్బుల్లో అలాగే ఉన్నాయి, 2 టబ్బులు అంట్లు ఉన్నాయి సర్దాల్సినవి, అవి కూడా సర్దుకుంటూ వస్తున్నాను. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, కౌంటర్ టాప్ మీద ఉన్న ప్లేట్స్ది స్టాండ్ ఉంది కదా, చాలామంది చాలా డేస్గా మార్చండి, తీయండి, ఆ ప్లేస్ చేంజ్ చేయండి అన్నారు. సో అది కూడా తీసేసాను అనమాట. ఇప్పుడైతే చాలా స్పేషియస్గా చాలా ఖాళీగా ఉంది. ఇంకా నేను వేసుకున్న టాప్ గురించి కామెంట్ చేస్తారు, ఆ టాప్ లూజ్ ఉంది నాకు తెలుసు, నా సైజ్ కాదు అది, 4XL, కాకపోతే కాటన్ కదా షింక్ అవుద్ది, 2XLకి వస్తుంది ఏమో అట్లా అనుకున్నా, కానీ అది ఫుల్ లూజ్ ఉందన్నమాట. ఇంకా అలా కూడా కంఫర్ట్గానే ఉంది, అంత లూజ్ ఉన్నా కూడా కంఫర్ట్గానే ఉంది. చూడ్డానికి మీకు ఏదోలా ఉండి ఉండొచ్చు, ఏమనుకోకండి. తర్వాత కుట్లయితే వేయించుకుంటాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు. ఇంకోటి ప్రిన్స్ అమ్మకి ఏం పెట్టకుండా పంపిస్తున్నారా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. అలా ఎలా పంపిస్తానండి, తను బాదం నానబెట్టుకుంటుంది కదా, సో బాదము, బనానా, మిల్క్ ఇవి కంపల్సరీ అనమాట తనకి. ఒకవేళ మిల్క్ అన్న స్కిప్ చేసిద్ది, కానీ బనానా బాదం పప్పులు అయితే అసలు మిస్ చేసుకోదనమాట, అవి తింటుంది. సో అవి తినేసి వెళ్ళిపోయిందనమాట. మధ్యాహ్నం మళ్ళీ, మధ్యాహ్నం I mean మధ్యలో బ్రేక్ వస్తుంది వాళ్ళకి 11 కల్లా, 10:30 are 11కి ఆ టైంకి బ్రేక్ ఇస్తారనమాట, స్నాక్ టైం లాగా. ఆ టైం కల్లా మ్యాగీ ఏదైనా ఒకటి తీసుకొని వెళ్తున్నారు తినడానికి, సో అది తినేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలు లక్కీకును మ్యాగీకి టిఫిన్ వేసి పెట్టాను, వాళ్ళిద్దరు తినేశారు. నిన్న పప్పుచారు కాసాము, సో నాకు అట్టు అందులో తినాలనిపించింది, సాంబార్ టేస్ట్ లాగా బాగుంది, ములక్కాయలు వేసి చేశాను అనమాట. సో అందుకే ఇంకా పప్పులో అయితే అట్టు నంచుకొని చట్నీ నంచుకొని తింటూ ఉన్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఆరెంజెస్ తీసుకొచ్చారు మ్యాగీ. సో ఇంకా ఆరెంజెస్ అయితే కట్ చేస్తాను, అదైతే ఫ్రెష్ జ్యూస్ చేసుకుందామని. ఈ ఆరెంజెస్లో పల్ప్ కూడా తినేసేయచ్చు అనమాట, తీయ తీయగా ఉంటాయి కాబట్టి పల్ప్ కూడా తినేసేయచ్చు. బత్తాకాయలో ఏంటంటే కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి తినలేము. ఈ Agaro Regency electrical citric juicer వచ్చిన తర్వాత నిజంగా మాకైతే ఈ జ్యూసెస్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోయింది. ఈ ప్రోడక్ట్ అయితే మస్తు యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు ఈ సమ్మర్కి మంచిగా సిట్రిక్ జ్యూసెస్ తాగితే చాలా మంచిది బాడీకి, విటమిన్ సి కూడా పుష్కలంగా దొరికిద్ది. మ్యాగీ అయితే 100 రూపీస్కి 7 ఏమో ఇచ్చారంట, సో అవి తీసుకొచ్చా, 7 8 ఇచ్చారు. సో మొత్తం చేసేసాను, ఒక పెద్ద లోటాకు వచ్చింది జ్యూస్ అనమాట. ఇంకా నలుగురం తలా ఒక గ్లాస్ అయితే తాగాము. ప్యూర్ జ్యూస్ అండి, ఇంకా వీటిలో ఎటువంటి షుగర్లు కానీ హనీలు కానీ నీళ్ళు కానీ ఏమీ లేవు. పల్ప్ కూడా వేసేసుకున్నాము.
కొంచెం కొంచెంగా అడపదడపగా గింజలు పలుపున్నది మాత్రం తీసి పారేసాను. ఈ జ్యూసర్ అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా యూజ్ చేయొచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఎవరికైనా కావాలంటే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, మీరు ఇక్కడి నుంచే బై చేయొచ్చు. చూడండి, మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది. చాలా చాలా వర్త్ అండ్ చాలా రీజనబుల్ కాస్ట్లో కూడా వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఆ జ్యూస్ ప్రిపేర్ చేశాను. లక్కోడు నేను పనులు చేస్తూ ఉంటే, నా డ్రీమ్, నేను పనులు చేస్తూ ఉంటే కౌంటర్ టాప్ మీద నా పిల్లలు కూర్చొని కానీ మా ఆయన కూర్చొని కానీ నాతో కబుర్లు చెప్తూ ఉంటే నేను వంట చేసుకోవడం, చేసింది వాళ్ళకి పెడతా ఉంటే వాళ్ళు తినడం, అక్కడే ఉండి నేను కూరగాయలు కట్ చేసుకోవడం, ఇదంతా నేను అనుకున్నాను అనమాట. సో అలాగే సేమ్ జరుగుతూ ఉంది. ప్రిన్స్ అమ్మ అంత రాదు కానీ నేను వంట చేసేటప్పుడు లక్కీ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. వచ్చి వాడు కూర్చుంటాడు, చక్కగా నాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదేంటిదమ్మా అదేంటిదమ్మా అని అడుగుతూ ఉంటాడు. అమ్మ ఇది, అమ్మ ఇది అన్నీ అడుగుతుంది. సో ఆవిడతో మాట్లాడుతూ చక్కగా నా వంట పని కానీ ఇంటి పని కానీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆ జ్యూస్ చేసేటప్పుడు కూడా పక్కన కూర్చోబెట్టుకున్నాను. వావ్ సూపర్ యమ్మీ యమ్మీ అని చెప్తుంది అనమాట. అన్నీ అర్థమైపోతున్నాయి లక్కీకి, చక్కగా రెస్పాండ్ అవుతుంది. నిదానంగా ఆవిడని స్కూల్కి కూడా పంపించేసేయాలి. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత మెడిసిన్ వేసుకున్నాను. అసలు చేదు పుట్టండి ఆ మెడిసిన్ మాత్రం, ఒకటే ట్యాబ్లెట్, అది బాక్స్ వచ్చేసి 1800 అనమాట. ఆ ట్యాబ్లెట్స్ది 30 ట్యాబ్లెట్స్ వస్తాయి ఆ బాక్స్లో. సో ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత నిజంగా చెప్తే నమ్మరు, ఎంత నీరసం అయిపోతున్నానంటే ఇంకా అన్నం కూరలు కూడా ఏమి వండలేదు. మళ్ళీ అట్లేసుకొని మధ్యాహ్నం కూడా అట్లే తిన్నాం మేము. ఇంకా అలా పడుకున్నాను స్నానం చేసి. లేసేసరికి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసి పడుకున్నాను, అవి కూడా అయిపోయాయి. సాయంత్రం అనమాట, అంటే టైం అప్పటికే అరౌండ్ 4 అలా అవుతుంది. నాగి ఈలోపు ప్రిన్స్ని తీసుకురావడం, ఆమెకు తినిపించడం, వాళ్ళిద్దరిని పడుకోబెట్టడం ఇవన్నీ జరిగాయి. కానీ అవన్నీ ఏమి కూడా గుర్తుకు లేదనమాట. ఎక్కువగా మగతగా అంటే నిద్ర వచ్చినట్టుగా లేజీగా ఇలా గడిచిపోతున్నాయి అనమాట ఈ 4 రోజుల నుంచి అయితే నా రోజులు. సో తొందరగా క్యూర్ అవ్వాలి, తొందరగా యాక్టివ్ అవ్వాలి అని చెప్పేసి అయితే మీరు కూడా అనుకోండి, నేను కూడా దానికైతే చాలా ప్రయత్నం చేస్తున్నాను. సో ఆ జ్యూసెస్ తాగేసి ఇంకా అలా తినేసి స్నానం చేసి పడుకున్నాను. ఈ వ్లాగ్ కూడా ఏమీ షూట్ చేయలేదు. గబగబా 4 o'clockకి లేసి ఇదిగోండి బట్టలు ఆరేసి దానిపైన ఉన్న బట్టలన్నీ తీసాను, అవన్నీ అక్కడే కూర్చొని మడత పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ అలాగే పెట్టేశాను అనుకోండి, కబోర్డ్లోకి వెళ్ళవు అని చెప్పేసి మళ్ళీ లేసి అవి తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టాను. ఎంత అంటే మీకు అందరికీ తెలుసు, నాగి హెల్ప్ లేకుండా నాకు ఏది జరగదు. మోస్ట్లీ ఆయన హెల్ప్ చేస్తూనే ఉన్నారు చాలా వరకు. సో ఇవి అందించడంలో కూడా
అంత సపోర్టివ్ హస్బెండ్ ఉన్నారు కాబట్టి నేను ఇంకింతైనా లాక్కొస్తున్నాను. ఈ మాత్రం సపోర్ట్ కూడా లేకుండా ఇంకా సఫర్ అవుతున్న ఆడవాళ్ళు అయితే చాలామంది ఉంటారు. నిజంగా థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ అవైతే చిన్న చిన్నవి కాదండి, కనపడని పెద్ద ఇదే అనమాట అవి. వాటి వల్ల చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటాము. సో ఇలాంటి బాధలు మాత్రం ఎవ్వరికీ ఉండకూడదండి. ఏంటి కొత్త కొత్త రోగాలు వచ్చేసి మా అసలు జనాలు అయితే ఇదైపోతున్నారు. కానీ నాకైతే ఇది వస్తుందంటేనే పెద్ద భయము. కానీ నేను తెలిసే తెలిసి నిజంగా దాంట్లో పడ్డాను మళ్ళీ. సో నిదానంగా అదైతే క్యూర్ అవ్వాలి, క్యూర్ చేసుకుంటాను, ఆ హోప్ అయితే నాకు ఉంది. ఇంకా బట్టలన్నీ సర్దేసిన తర్వాత ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది. మొన్న పండక్కి వంటలు కానివ్వండి, దాని తర్వాత ఇట్లా తోమలేదు. నాకేందో అట్లా తడిగుడ్డేసి తూడిస్తే అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. సబ్బుతోని కానివ్వండి, ఇట్లా మంచి స్టీల్ పీస్ వేసి గట్టిగా రుద్ది చేస్తేనే నీట్గా పోయిన ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకే మొత్తం అయితే అట్లా రుద్దుకున్నాను. మొత్తం సోప్ పెట్టేసి రుద్దేసి చక్కగా వెట్టి క్లాత్ తీసుకొని నీట్గా తూడ్చుకుంటూ వచ్చేసాను అనమాట. అలాగే షింకు కూడా ఒకసారి అయితే అలా రుద్దేశాను. పెద్దగా మురికేం లేదు, కాకపోతే ఎందుకో ఎక్కడో జిడ్డు జిడ్డుగా తగులుతుంది, సాటిస్ఫాక్షన్ లేదు, ఊరికే తూడుస్తున్నా కూడా. అందుకే అలా రుద్దేసి చేతులు కడిగేసుకొని తడి క్లాత్ పెట్టేసి మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఈరోజు నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశానండి ఫ్లిప్కార్ట్, మీషోలో. కిచెన్కి సంబంధించినవి అండ్ ఇంటి డెకరేషన్కి సంబంధించినవి నేను పర్చేస్ చేశాను. వాటికి సంబంధించిన వ్లాగ్ కూడా వస్తుంది, మీకు ఆ లింక్స్ కూడా షేర్ చేస్తాను. నీడ్ ఉంటేనే, అవసరం ఉంటేనే కొనుక్కోండి, లేకపోతే లేదు. నేనైతే కొత్త ఇంట్లోకి వచ్చాక చిన్న చిన్నవి మార్పు చేర్పులు చేసుకుంటాం కదా, కొన్ని కొన్ని ప్లేస్కి ఇది సూట్ అవుతుంది అట్లాంటివి ఉంటాయి కదా. సో అలాంటివి అయితే నేను ఒక్కొక్కటిగా పర్చేస్ చేసుకుంటున్నాను అనమాట. అవి ఈ వారంలో నేను ఆర్డర్ పెట్టాను, ఆ ఆర్డర్స్ కూడా వచ్చాయి. అలాగే మాప్ స్టిక్ కూడా పెట్టాను అనమాట. ఆ ఇంట్లో రోజు మాపేసుకోవాల్సినంత ప్లేస్ ఏమీ లేదు, అన్నీ అడ్డుగానే ఉండే కాబట్టి రోజు వేసేదాన్ని కాదు. ఇక్కడ ఏంటంటే కబ్బోర్డ్స్ ఉండడం వల్ల మొత్తం సామాన్లన్నీ కబ్బోర్డ్కి వెళ్ళడం వల్ల చాలా ప్లేస్ అంతా ఎంటీగా చాలా ఖాళీగా కనబడుతుంది. ఇంకా రోజు మంచిగా తడి మాపు కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకని ఆ మాపింగ్కి సంబంధించింది కూడా ఒక బకెట్ అయితే తీసుకున్నాను. అది కూడా ఎలా ఉంది ఏంటనేది మీకు ఖచ్చితంగా రివ్యూ ఇస్తాను అనమాట. చాలామంది నేను ఏమన్నా వాడితే అడుగుతారు కాబట్టి నేను అంటున్నాను, అవసరం ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా. ఇదైతే ఎటువంటి ఫోర్స్, ఎటువంటి ప్రమోషన్, ఎటువంటి కొలాబరేషన్ కూడా కాదు. సో ఓకేనా. అవైతే వచ్చాయి ఆ టైంకి. సో అందుకే అది గుర్తొచ్చేసి ఈరోజు ఏం జరిగిందో అంతా షేర్ చేసుకుంటా అన్నాను కదా, సో అలా షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళు వచ్చేసి మళ్ళీ అది చెకింగ్ చేశారు. వాళ్ళు బాక్స్ ఓపెన్ చేసి అన్నీ వచ్చాయా, వాళ్ళు మెన్షన్ చేసిన ఐటమ్స్ మొత్తం వచ్చాయా లేదా, ఏమన్నా బ్రేక్ ఉన్నాయా, డ్యామేజ్ ఉన్నాయా అనేది మొత్తం చెక్ చేసి ఫొటోస్ తీసుకొని వెళ్ళారనమాట. అది ఎంత మంచిగా అనిపించిందో సర్వీసు. ఇప్పుడు నిదానంగా చేంజెస్ తీసుకొస్తున్నారు ఈ ఫ్లిప్కార్ట్లో. కానీ ఇంతకుముందు అలాగే డ్యామేజెస్, రిపేర్ ఇలాంటివి వస్తూ ఉండేవన్నమాట. ఇప్పుడు చాలా వరకు ఇంటి దగ్గర అవైలబుల్గా ఉన్నామా లేదా అనేది కూడా వాట్సాప్కి మెయిల్ చేసి మరీ వస్తున్నారు, అదే మెసేజ్ పెట్టి మరీ వస్తున్నారు. మంచిగా అనిపించింది. ఆ టైంలో ఆ ప్రోడక్ట్ అయితే వచ్చింది. మీకు రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తున్నాను కదా, ఇంక ఇటు పక్క కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. సన్న సన్న డస్ట్ అది పడి ఉంటే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. బ్లాక్ కదా, కొంచెం డస్ట్ ఉన్నా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇంకా అవైతే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. షార్ట్స్ చూస్తున్నారా అండి? ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందో షార్ట్ వీడియోస్కి అయితే, భలే హ్యాపీగా అనిపించింది.
కొంతమంది కాపీ కాపీ అని పెడుతున్నారు, వీళ్ళదా వాళ్ళదా అని చెప్పేసి. ఎవరిది ఎవరు కాపీ కొట్టరండి. ఏదన్నా ట్రెండింగ్లో ఉంది అని అంటే అది చెయ్యాలి అనిపించింది. ప్రతి క్రియేటర్ వర్క్ అదే అన్నమాట. ఇప్పుడు పెద్ద కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయి, ఎవరో చేశారని చెప్పేసి మనం చేసుకోవడం తినడం మానేయం కదండి. సో ఎవరి స్టైల్ వాళ్ళది. నా స్టైల్ ఎలా ఉంటుందో నేను చేసి చూపించాను, నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. కొంతమంది వాళ్ళైతే రెగ్యులర్గా మన వ్లాగ్స్ చూసే వాళ్ళు కూడా కాదు, కొత్త వాళ్ళు అనమాట. కాపీ కాపీ అని చెప్పేసి అట్లాంటివి చిన్న చిన్నవి వస్తాయి. నేనేం పట్టించుకోవట్లేదు, జస్ట్ వచ్చినాయి మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. అండ్ ఈ వీడియో కింద కూడా కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరు కూడా నేనైతే రిప్లై ఇస్తాను. నేను చెప్పినప్పుడైతే ఖచ్చితంగా మీకు రిప్లైలు ఇస్తున్నాను కదా, షూర్గా అయితే మీకు రిప్లైస్ ఇస్తాను. సో దయచేసి మీకేమనిపించింది వ్లాగ్ చూస్తే అనేది ఖచ్చితంగా ఒక హార్ట్ సింబలో, స్మైల్ సింబలో, లేకపోతే హాయ్ అనో ఏం తోస్తే అది కామెంట్ అయితే చేసి నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసరికి ఫ్రాక్ నైటీ అండి. అది నైటీనే, ఫ్రాక్ టైప్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ రోప్స్ వస్తాయన్నమాట. ఇవేంటంటే మన దాంట్లోదే, అను ట్రెండీ కలెక్షన్లోదే, ఎప్పుడో వచ్చినాయి కలెక్షన్, ఇంక ఇప్పుడు తెప్పించట్లేదు. కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. రెండు తీసుకున్నాను, ఒకటి మెరూన్ది, ఒకటి బ్లూది అనమాట. ఈ రోజే అండి ఈ టాప్ వేసుకోవడం ఫస్ట్ టైము. ఇలాంటివి ఉన్నాయనుకోండి, పిల్లల్ని దింపడం కానీ తీసుకురావడం కానీ ఎక్కడికైనా కొట్టు దగ్గరికి వెళ్ళడం కానీ, అంటే లాంగ్ ఫ్రాక్ టైప్లోనే ఉంటుంది కాబట్టి మంచి నైటీలా కనపడదు, కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో ముందు ముందు తీసుకొచ్చే ఇదైతే చేస్తాను. నేను కాటన్లో అడుగుతున్నాను, వాళ్ళేమో స్పన్ క్లాత్లో చేశారు. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. రెగ్యులర్గా వేసుకునే వాటికి అంత కాస్ట్ వద్దు అనిపించింది అనమాట, అందుకే తీసుకోవట్లేదు నేను. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసిన తర్వాత చేతులు కడుక్కొని తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేశాను. పొద్దున కూరగాయలు అతను వచ్చినప్పుడు చూసానండి, కూరగాయలు అయితే ఏవి నచ్చలేదు. ఇంకా చిక్కుడుకాయలు తీసుకున్నాను, వాటిలో కూడా గింజలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. కానీ తప్పదు, ఇంకా అది తప్ప ఏది తీసుకోవడానికి లేదనమాట. అందుకే చిక్కుడుకాయలు తీసుకొని అప్పటికప్పుడే చిక్కుడుకాయలన్నీ ఒలిసేసాను. ఇంకా అవి పొయ్యి మీద పెట్టేసాను, కొంచెం అంత ఉప్పేసి ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా బియ్యం అయితే కడిగేస్తున్నాను. ఇది ఇత్తడి గిన్నె ఏమంటారు, ఏదో కళాయి పోత ఏదో పోత పోస్తారు కదండి ఇత్తడి గిన్నెలవికి. ఆ పోత పోస్తేనే వాడాలి, ఇలా డైరెక్ట్ వాడొద్దు విషం అని చెప్పేసి అని అంటున్నారు. నాకు అట్లా ఏమీ అనలేదు, అమ్మమ్మ కూడా వాడొచ్చని అన్నారు. ఒక్కసారి దీన్ని క్లారిటీ ఇవ్వరా, ఇలా వాడొచ్చా వాడొద్దా, ఆ పోత ఉన్నయే వాడాలా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. నాకు ఇది అర్థం కావట్లేదు, అందుకే అడుగుతున్నాను నేను. ఇప్పటిది కాదండి అది గిన్నె, ఎప్పుడుదో కొన్ని అంటే దగ్గర దగ్గర దానికి 40 ఇయర్స్ చరిత్ర ఉంది, 30-40 ఇయర్స్ చరిత్ర అయితే పక్కా ఉంటుందన్నమాట. మన దగ్గరది కాదు కదా, అమ్మమ్మది కదా, అందుకే అడుగుతున్నాను. ఒకసారి అయితే నాకు కామెంట్లో చెప్పండి. అది మోస్ట్లీ అన్నం అయితే మేము ఇత్తడి గిన్నెలోనే వండుతానండి నేను, ఇత్తడి గిన్నెలోనే అన్నం అవుతుంది. కర్రీస్ అయితే స్టీల్ గిన్నెలో వండుతున్నాను. అల్యూమినియం మోస్ట్లీ అవాయిడ్ చేశాను. ఇంక ఇది బాయిల్ చేయడానికి ఈ గిన్నె ఒకటి, ఎగ్స్ కానీ చికెన్ కానీ ఇలాంటి వెజిటేబుల్స్ కానీ ఉడకబెట్టడానికి ఈ గిన్నె వాడుతున్నాను. ఇది కూడా తీసేస్తాను ఇప్పుడు నేను. మందపాటిది స్టీల్ గిన్నె ఒకటి ఆర్డర్ పెట్టాను, అది వస్తే ఇంకా అదే యూజ్ చేస్తాను.
సో అదొకటైతే చెప్పండి. ఇవైతే పొయ్యి మీద వేసేసి మంచిగా చేతిలో కడిగేసుకొని ఇంకా సాయంత్రం పూట ఇల్లు అయితే మొత్తం జిమ్ముకుంటూ వస్తున్నాను. ఫస్ట్ కిచెన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు ఎంత లోపలికున్నా ఎంత మూసేసి ఉన్నా కూడా ఎక్కడి నుంచి వస్తుందో డస్ట్ తెలియట్లేదు, కానీ చాలా డస్ట్ వస్తూ ఉంది. ఎంత ఊడ్చినా వస్తానే ఉందన్నమాట. పొద్దున సాయంత్రం ఊడుస్తానే ఉన్నాను నేను. ఇంకోటి హ్యాపీగానే ఈజీగానే ఉంది ఊడవడం కూడా. ఎందుకనంటే అడ్డు ఏమి లేవు కదా, తీయడానికి, పెట్టడానికి, జరపడానికి ఏమీ లేవు. మొత్తం అన్ని కబ్బోర్డ్లలో ఉంటాయి కాబట్టి ఈజీగా ఉందన్నమాట. ఇంకోటి నేను సొంతిల్లు కొత్తిల్లు అని ఇలా ఏమన్నా టైటిల్స్ పెడితే చాలామంది 20 రోజులు అయిపోయింది, నెల రోజులు అయిపోయింది, ఇంకా కొత్తిల్లు అని పెట్టడం అవసరమా అది ఇది అని పెడుతున్నారు. కానీ మీరు నమ్ముతారో నమ్మరో, చాలా కష్టపడి చాలా ఇష్టపడి సంవత్సరం అంతా వెయిట్ చేసి కట్టుకునే ఇల్లు కదండి. ఇది పోదు. కొత్తది అన్న ఫీలింగ్ నాకు ఉంటుందేమో, ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా ఉంటుందేమో. అదేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రం యాక్సెప్ట్ చేయండి. మీ చెల్లిగానో అక్కగానో నా సంతోషాన్ని పంచుకోండి అంతే, దాన్ని అయితే తప్పు పట్టకండి. ఇదైతే నా రిక్వెస్ట్, అందుకే నేను అవి మెన్షన్ చేస్తూ ఉన్నాను. ఎప్పటికీ ఇది నా కొత్తిల్లే, నా సొంతిల్లే ఇది. సో ఇది ఒకటి చెప్దాం అనుకున్నాను, ఇది కూడా చెప్పేస్తాను. చాలా వరకు మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఇక్కడ నాగితో అదే మాట్లాడుతున్నాను అనమాట. షార్ట్స్ భలే మంచిగా వెళ్తున్నాయి కదా. ఈరోజైతే ఈరోజు పెట్టిన షార్టు పెట్టి దగ్గర దగ్గర 3 గంటలు ఏమవుతున్నాయి, 1 lakh views వచ్చాయి. 3 అవర్స్కి 1 lakh అంటే మామూలు విషయం కాదు. చాలా చాలా మంత్స్ తర్వాత అలా వచ్చాయి అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగే చేద్దాం బావా, ముందుకెళ్దాము, మనము ఈ ఇంట్లోకి వచ్చాక మేము చేంజెస్ తీసుకొస్తాము అలా చెప్పాం కదా. సో అదే అనమాట. అక్కడ మనకి కౌంటర్ టాప్ అది లేదు కాబట్టి కొంచెం చేయడానికి, నిలబడ్డానికి, లైటింగ్కి వాటికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అవన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా చేయకపోతే ఎలా చెప్పండి. నేను చేస్తాను కూడా మీతో చెప్పాను కదా, అదే చేసుకుంటూ వస్తున్నాను. మార్పు అయితే డెఫినెట్లీ తీసుకొస్తాను. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయొద్దు ప్లీజ్, రిక్వెస్ట్ ఇదైతే. నన్ను చాలా చాలా స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది మీరే. తప్పుగా అర్థం చేసుకోవద్దు, కొంచెం మంచిగా అర్థం చేసుకొని నన్ను యాక్సెప్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంకా నాగితో మాట్లాడుతూ ఉల్లిపాయలు టమాటాలు అయితే కోస్తూ ఉన్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒకటి పచ్చిమిరపకాయ, ఒక 4 టమాటాలు అయితే ఇంకా కట్ చేశాను అనమాట. టమాటా చిక్కుడుకాయ కూర వండుతున్నాను. వాటిలో గింజలు కూడా లేవు ఫ్రై చేయడానికి, అందుకని ఇంకా టమాటా కలిపేసి వండుతున్నాను అనమాట. ఇలా చేస్తే నాగికి ఇష్టము అండ్ ప్రిన్స్ అమ్మకి కూడా ఇష్టము, గ్రేవీ గ్రేవీగా. నాగికి ఫ్రై చేసినా ఇష్టమే, నా ప్రిన్స్ అమ్మకి ఇష్టం లేదు, అలా పొడి పొడిగా వద్దు అని అంటుందన్నమాట. అందుకే ఇంక ఇలా అయితే చేసేసాను అనమాట. ఈరోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్ చేశారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా నా హెల్త్ అప్డేట్, నా వెయిట్ గెయిన్ గురించి అయితే చెప్పాను కదా. అండ్ ఆ పౌడర్ నేను ఒకటి ప్రిపేర్ చేశాను కదండి, the best result ఇస్తుంది నిజంగా. డైజెషన్ కానివ్వండి, వెయిట్ లాస్ కానివ్వండి, అండ్ యాక్టివ్గా ఉంటాము నిజంగా చెప్తున్నాను. కానీ అది కొంచెం మనకు అలవాటు అవ్వడానికి, మన బాడీకి పడడానికి కొంచెం టైం పడుతుంది. సో ఆ టైము మనకి ఎట్లా అంటే నాకు ఓపెన్గా చెప్తున్నాను, డయేరియా వచ్చేసింది, ఫుల్గా మోషన్స్ అయిపోతున్నాయి అనమాట, అవ్వట్లేదు నాకు. అందుకనే ఆపాను, గ్యాప్ ఇచ్చాను కానీ వదలను. మ్యాగీ అయితే రోజు తాగుతున్నారు ఆయన, నేను మాత్రం ఇప్పుడు గ్యాప్ ఇచ్చాను అంతే. కానీ ఖచ్చితంగా అదైతే ఫాలో అవుతాను, అదైతే the best result ఇస్తుంది. ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. అదేనండి, జీరా, సోంపు, వాము వేపేసి పౌడర్ చేసి కాచి చల్లార్చే నీళ్ళలో తాగుతున్నాం చూడండి, అదైతే బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. ఖచ్చితంగా మీరైతే ఫాలో అవ్వండి. మీకు ఏమైనా ఎఫెక్ట్ అంటే మనకి తెలిసిపోయిద్ది, ఇది మనకు పడట్లేదు, సెట్ అవ్వట్లేదు అట్లా ఏమన్నా అనిపిస్తే మాత్రం ఆపేసేయండి. నాకులాగా గ్యాప్ ఇచ్చి తాగండి, అప్పుడు కూడా సెట్ అవ్వకపోతే టోటల్గా మానేసేయండి. మ్యాగీకి అయితే మంచిగా పడిందనమాట, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఆయన అయితే కంటిన్యూ చేస్తున్నారు, నేను ఆపేసాను. కానీ మంచిది, చాలా మంచిది, మంచిగా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది అనమాట అది ఆ డ్రింక్. అండ్ రాగి జావ కూడా తాగుతున్నాము మేము, అది కూడా వీడియో తీయలేదు, పోస్ట్ చేయలేదని చెప్పేసి మేము అవి ఫాలో అవ్వట్లేదని కాదు. అది కూడా టిఫిన్లోకి టిఫిన్ ఏం చేయట్లేదంటే అదైతే టిఫిన్గా తీసుకుంటున్నాము. కుదిరితే పొద్దున్న టిఫిన్కి, లేదంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో అన్న జావ చేసుకొని అదన్నా తాగుతున్నాము. రోజు ఒక పూట అయితే జావ ఖచ్చితంగా తాగుతూ వస్తున్నాం అనమాట. ఇది కూడా చెప్దాం అనుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ ఇవాళ షూట్ చేసిందంతా ఎలా అనిపించిందండి? చాలా లేజీగా బద్ధకంగా చేస్తున్న నాకే ఉంది, చూస్తున్నా మీకు కూడా అలాగే అనిపించిందా? నిజంగా చాలా ఇదిగా ఉందక్క, ఎలా ఉంది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నార్మల్గానే అనిపించిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సింపుల్ రెసిపీనే అందరు చేసినట్లుగానే చేశాను. ఇదైతే రెసిపీ గురించి ఏం చెప్పట్లేదు. ఈ డే అనేది చాలా లేజీగా చాలా ఇదిగా అయితే జరిగింది. మీకు ప్రతిదీ అయితే షేర్ చేశాను. ఎలా అనిపించిందో మరొకసారి అడుగుతున్నాను, కామెంట్ అయితే చేయండి. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసేసి బయట కూడా మొత్తం ఊడ్చేసాను అనమాట. ఇంకా పై పైన ఉన్న చెత్త అంతా ఎత్తి డస్ట్బిన్లో వేసేసి ఇదిగోండి దుమ్మంతా బయటికి నూకేశాను. ఇదంతా వీడియో తీస్తున్న విషయం నాకు తెలీదు, తర్వాత నాగి పిలిచి మరి చెప్పాడు ఇదంతా తీస్తున్నాను అని. సరే నేనైనా బయట ఊడుస్తానుగా, ఊడకుండా ఏమి ఉండను కదా అని చెప్పేసి మొత్తం అయితే ఊడ్చేసాను అనమాట. అంట్లు గిన్నెలు కూడా ఉన్నాయి. ఇదంతా ఊడ్చిన తర్వాత వంట పని అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి తర్వాత అయితే అంట్లు తోమాలి. నేను తోమేశాను ఆల్రెడీ, మీకు వాయిస్ చెప్పడానికి లేట్ కదా, సో ఇక్కడ చెప్తున్నాను చేయాలి అని. అప్పుడు ఆ టైం వరకు చేయాలి. ఇప్పుడైతే వాయిస్ చెప్పే టైంకి అయితే మొత్తం పనులన్నీ కంప్లీట్గా అయిపోయాయి అనమాట. పిల్లలిద్దరికీ ఇంకా తినిపించాలి. ఇంకా కొన్ని కొన్ని షార్ట్స్ అయితే ఎడిట్ చేయాల్సినవి ఉన్నాయి, అవైతే కూర్చొని నిదానంగా అయితే ఎడిట్ చేసుకుంటానన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొన్న పండక్కి పట్టాను కదండి, కొంచెం ఎక్కువగానే పట్టుకున్నాను, సో అదంతా ఉంది. ముందు ముందు కొంచెం కుకింగ్కి సంబంధించినవి చేయాలి అనుకుంటున్నాను, అందుకే అన్నీ పొడులు కానివ్వండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, ఇవన్నీ రెడీగానే ఉంచుకున్నాను. గబాల్న అందుబాటులో ఉంటే ఏ రెసిపీ అంటే ఆ రెసిపీ ఈజీగా చేయడానికి వీలవుతుంది కదా, అందుకనే. అండ్ చాలామంది మొన్న కట్ట పలావ్ అవి చేశాను కదా, వాటి రెసిపీస్ కూడా అడిగారు. డెఫినెట్లీ చేస్తానండి, ఎక్కువ కూడా కాదు, ఇంట్లో ఒక నలుగురికి సరిపడా ఎలా చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, వేటి తర్వాత ఏ వేసుకోవాలి, నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. నిజంగా చెప్తుంటే అసలు నమ్మరు కానీ ఎంత టేస్టీగా వచ్చాయో మన పండుగ రోజు కూరలు కానీ అన్నాలు కానీ భలే కుదిరాయండి, మంచిగా అనిపించింది. సో ఫుడ్ బాగా కుదిరి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తే ఫ్యామిలీ అందరితోని అంతకు మించిన ఆనందం పండుగ రోజు ఇంకేం ఉండదు కదా. సో అదే అనమాట. ఇంకా చిక్కుడుకాయలు కూడా వేసేసాను, అవి మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు అన్నం కూడా చూసాను, అన్నం కూడా అయిపోయిందనమాట. లక్కోడు మాత్రం అసలు నా తోక పట్టుకొని తిరుగుతాడండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి, నేను ఏ పని చేస్తా ఆ పని, నేను పడుకుంటే నా పక్కన వచ్చేసి పడుకోవడం నిద్ర కూడా పోతాడనమాట. అసలు చిన్నోళ్ళు తల్లులకి అంత కనెక్ట్ అయి ఉంటారంటే మా చెల్లి విషయంలో నేను నిజంగా ఏంది దీనికి ఏంది ఇంత పిచ్చి మా అమ్మ అంటే అనిపించిందిలే కానీ ఇప్పుడు నా చిన్న కూతురు నాతో ఉంటే తెలుస్తుంది ఎందుకు వచ్చిద్దో వాళ్ళకి అట్లా ఇది. కానీ మా లక్కీ మాత్రం అస్సలు వదలదండి, క్షణం కూడా వదలదనమాట నన్ను. సో భలే అనిపించింది నాకు, మా చెల్లె గుర్తొచ్చింది. మా అమ్మనైతే ఇంటర్ వరకు కూడా పడుకోవడం కూడా మా అమ్మ పక్కనే, అసలు ఏ రోజు కూడా మా అమ్మ పక్కన కాకుండా విడిగా పడుకోవాలి హాస్టల్లో ఉన్నప్పుడు తప్ప. మా ఇంట్లో ఉన్నంత వరకు చుట్టాల ఇంట్లోకి వెళ్ళిన ఊర్లోకి వెళ్ళిన ఎక్కడైనా మా అమ్మ పక్కన ఖచ్చితంగా ఉండాల్సిందే మా అమ్మకి. సో చిన్నోళ్ళకి అంత కనెక్ట్ అవుతారు. పెద్ద మా నాన్న అంటే నాకు ఇష్టమే, మా నాన్నతో నేను బాగుంటాను, కానీ మరీ పడుకోవాలి, తిరగాలి, పదే పదే మాట్లాడాలి అట్లా ఏం లేదు. కానీ మా చెల్లి మాత్రం మా అమ్మనైతే ఎంత అంటి పెట్టుకొని ఉండేదో ఇప్పుడు నా కూతురు నాతో ఉంటుంటే నాకు అది తెలుస్తుంది అనమాట. భలే అనిపించింది. మా లక్కీ అయితే ఇంకా హచ్ డాగ్, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి, నేను ఏది చేస్తే అది నా పక్కన ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. ఇక్కడ ఏంటంటే ఎసరు పైన పోసాను, ఎందుకనంటే కిందికి దిగి ఆవిరి కూర అనేది అడుగంటది అనమాట, మాడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, స్టీల్ కడాయి కదా, తొందరగా అంటుకుంటుంది, మాడిపోయిద్ది అనమాట. సో అలా అవ్వకూడదని చెప్పేసి పైన ఒక ప్లేట్ పెట్టో లేదంటే మూత పైన నీళ్లు పోస్తే ఆ ఆవిరి కింది దిగి అలా అవుతుంది. సో పెట్టాను, పెట్టడం వరకు తీయడం వరకు అంత మంచిగానే ఉంది. తర్వాత ఈ నీళ్ళది ప్లేట్ పెడుతుంటే తొనికిపోయినాయి అనమాట. ఇంకా అలా పడగానే సరే బాబా ఈ క్లిప్ తీవే అంటే తీయకుండా అలాగే పెట్టాడు, చూపిస్తాను సబ్స్క్రైబర్స్ కూడా తెలుస్తుంది అని చెప్పేసి సరే పెట్టు అన్నాను.
అలా కాసేపు మగ్గిన తర్వాత ఇంకా కారం కూడా వేసేసి కలిపేసి ఇంకా కాసేపు ఉంచిన తర్వాత కూర అయితే కట్టేసాను అనమాట. తర్వాత పిల్లలకి ఫ్రెష్ చేసేసి వాళ్ళకు ముద్ద తినిపించేసాను. ఈరోజు అయితే వ్లాగ్ ఇలా అండి. ఈరోజు డే కూడా ఇలా గడిచిపోయింది. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. And bye all of you, have a good day, good night, bye bye. Lucky bye చెప్పు, బాయ్.
బాయ్.
మళ్ళీ చెప్పు బాయ్ అను.
మళ్ళీ.